గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను సరేరా బయలుదేరతాను ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకేరా అమ్మాయి ధరని పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ది మ్యారేజ్ థాంక్ యు అమ్మ ధరణి ను సంగీత్ వచ్చి పెళ్ళే మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ ఓకే రా నమస్తే అంకుల్ బాయ్ బై మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు హే నా బర్త్డే షాపింగ్ కి ఎలా నానావ్ ఏం కొనావే కొనే ఇంత రేంజ్ మనకి ఎక్కడరా ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది ఏంది ధరణి కొనిచింది ఇది ఇటి సూచం బలే రా జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ రేంజ్ కి దిగి కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసినావు ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే ఐడియాలజీకి దక్కరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్లాడు పేపర్ బాయ్ రవి ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువేంటో తనకున్న వెలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా అవునవును ఆ బాఫే కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేడిపించాడు రా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరీస్లో కలర్స్ కలిపా సూపర్ రాదిరితే అది తాగి సూప్లో లో మోసం టాబ్లెట్ కలిపే దైద్ర వదిలిపోద్ది బంగారం కేక్ కట్ చేద్దామా టూ మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడే యరా సర్పం పార్టీ ఎట జరుగుతాందరా ఓర్ని మన ఎల్లల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరుగు거든요 అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ banda ది భలవుకున్నా మేమేట వచ్చాం బాయ్ ముందెళ్లి ధైర్యంగా చెప్పు బా సరే చెప్పు హ అడిగో హాయ్ రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రెండు ఊహించుకున్నాను మన పేపర్ బాయ్గా ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు రవి నువ్వు కదా బ్రైండ్స్ పిలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆధవ్ అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికిరా రవి నువ్వు చెప్పు ప్రేమ ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మారవ్ హాయ్ దిస్ ఇస్ అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ ని క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు హి ఇస్ ఎ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్ అవును ఇంతకి ఏ కంపెనీస్ వెరీ లక్ రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరిదాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల రెడ్డి గారి కూతురు అని నేను ప్రేమించలేదరిని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదనే దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుతుందని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఎంటారండి పిచ్చ ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన వెయ్యి అప్పుడు ప్రైసెస్లో లోనే అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది రవి నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేశాను అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకో సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా ట్యాక్ చేసుకున్నామంటే నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ ఇవ్వడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు నీ రేంజ్ చేయరు దాన్ని ఒకసారి చూడుగ్రౌండ్ చూడు ఎంత బ్రైట్ గా ఎంత బాగుందో అంతా చీకటి ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుంది రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అర్థం నేను కట్టుకున్న తాజ్మహల్ షాజా అని అనుకున్నాను Julien, na? ఇంటికెళ్ళి చదువుదాం మేఘా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం A కూడా ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా పేపర్లు వచ్చేటోళ్ళకే కాదు భయ్ పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు ఏయ్ ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మత్తుకుంటున్నాడు ఎత్తమంటావా వద్దురా స్వామి అప్పు అంటే ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తితే నేను అయిపోతా ఇంద్రా అట్లు నువ్వు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొక ఎత్తానంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ మారితే ఏముందిరా న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇచ్చారా నువ్వు ముయిబే నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు బాగా వదిలేండి మూడుదే ముందురా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణగారు దానికి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తాను నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయా వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్గా ఫీల్ అయింది తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతలా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిల్లికి ఆలిపి వెళ్ళింది చెప్తావు ఈ వేళ్ల మధ్య క్యాప్ ఎందుకుంటుందో తెలుసా మన లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఫిల్ చేయడానికి ఇక ఈ చేతులు మనం ఎప్పటికీ వదలొద్దు ఈ క్యాప్ ఇంకొకసారి మన ఇద్దరి మధ్య రావద్దు ఈ రోజు అటా ఇటా తెలుసుకుంటా ఏమ్రా సర్పం ఏం కావాలే నీ కాలకు చెప్పులు లేవు కదా అరే ఏం లేవు రా బాయ్ గిరాక్ టైం ఏం కావాలో జల్ది చెప్పు ఓసినా ఎడ్డనితా నువ్వు బత్తాయి తొక్కలేసినా మాడికాయ పిక్కలేసినా నేను సక్కన్న ఒక్కటే మాట చెప్పాడా ఐ లవ్ యు నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాగ చైతన్య సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటావు ఏమో ఎందుమీ మడుచుంది నేను బి సీద చెప్తున్నాను రబై నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మే పెళ్ళ తొక్క మన ట్రెండ్ని ఫాలో అవద్దు సెట్ చేద్దాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం ఏమంటావు నాకు పెళ్ళొద్దంది నీతోరా మళ్ళీ గిసువంటి నకరాలు చేసినవో இவஃன் செப்பச்சு கதையாது నాన్న అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడొచ్చి వెళ్ళారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా సూసైడ్ చేసుకుని చనిపోయి వారాల్లో పెళ్లి పెట్టుకుని పొద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డలు లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అంతా అయిపోయింది అంత పని ఎలా పిల్ల ప్రేమ ఎవరినో ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ పేపర్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కు ఉండదనుకొని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూంలో మీరు ఆ రూంలో నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి తేడా తేడాయి ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంత ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందు ఉండాలి బ్రదర్ వెనక్కుండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది సరే బేట మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ సో మచ్ నాకెందుకు భయమైతే ఏం పర్లేదే రా నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నామండి బాబు ఆటో అయినా పంపించరా ఐ మా మై ఫాదర్ సర్ గంటలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్య ఆటో డ్రైవర్ గా ఇంకేమైతాడు అయినా నాకు ఓ ఐ యామ్ సారీ ఏమనుకోద్దండి కొద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండి అమ్మా అరే అయ్యో అదేంటి పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతున్నా రాయండి ఇది మనీ అనుకొని ఫ్రీగా ఉండండి పర్లేదు సారు కింద అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ బాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా రాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు కూడా ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ ఫైన్ ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరేషాన్ అయినామండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి అబ్బాయిలు కూర్చోండి తీసుకోండి బాబు అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తువతరేమో చూస్తా మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం చాలా సంతోషం అండి వాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందా బాగుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపోయేటదాన్ని నాకెందుకులే